శీర్షిక: నమ్మకం మరియు కష్టపడే తత్వం పిల్లల కోసం నైతిక కథ. కథ. ఒక చిన్న మైదానంలో సన్నీ అనే చిన్న గడ్డిపు పెరుగుతోంది. సన్నీ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు మరియు రంగుల పరుపులలు ఉండేవి. కాని సన్నీ పెరిగేందుకు ఒక పెద్ద రాయి వడ్డించి ఉంది. ఆ రాయి సన్నీకి ఎప్పటికీ సూర్యరశ్మి అందించే మార్గాన్ని అడ్డుకుంటోంది. సన్నీ ఆలోచించింది, నాకోసం సూర్యరశ్మి లేనిపోతే నేను బతకలేను. కాని నేను వీలుపోకుండా ప్రయత్నిస్తాను. సన్నీ ప్రతిరోజూ ఆ రాయిని దించేందుకు తన చిన్న వేపు ఉపయోగించిప ప్రయత్నించింది. పక్కన ఉన్న పరుపులు మరియు ఇతర మొక్కలు సన్నీని చూసి నవ్వుతూ, ఇంత చిన్నదిగా ఉన్న సన్నీ ఈ పెద్ద రాయిని ఎలా కదల్చగలదు అని అన్నాయి. కాని సన్నీ మాత్రం తనపై నమ్మకముంచుకుని తన పనిని చేయడం కొనసాగించింది. రోజులు గడిచిపోయాయి, వారాలు, నెలలు కూడా గడిచాయి. ఒకరోజు ఇతర మొక్కలు ఓ అద్భుతాన్ని గమనించాయి. రాయి కదిలినట్లు కనిపించింది. సన్నీ యొక్క నిరంతర ప్రయత్నం ఫలించింది. చివరికి ఒక చివరి పుష్తో రాయి ఆగిపోయింది మరియు సూర్యరశ్మి సన్నీకి అందింది. ఆ ఇతర మొక్కలు ఆశ్చర్యపోయి చూస్తూ సన్నీ పెరిగి బలంగా, పచ్చిగా నిలబడింది. మీపై నమ్మకం మరియు కష్టపడితే అసాధ్యమైన పనులు కూడా సాధ్యమవుతాయి అని సన్నీ గర్వంగా చెప్పింది. నీతి: నమ్మకం మరియు కష్టపడే తత్వంతో ప్రతి అడ్డంకిని కూడా అధిగమించవచ్చు.